యోగంలో ఉన్న ఆడపిల్లలు మగవాళ్ళంటే వాడు అనమాట ఏంటిది అంటే పెళ్ళవ్వగానే భార్యకు ఎంత ఆధీనం అయిపోయాడు అంటే తల్లిదండ్రులు కనిపించడం లేదు అతి కామిగా మారి ఆ స్త్రీ వెంట వెంట పడి తల్లి సేవ చేయకుండా అలా పక్కన పెట్టేసేవాడు తిట్టేవాడు వాళ్ళని ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా భార్య భార్య అని తిరిగేవాడు మరి భార్యను ప్రేమించకూడదా అంటే ప్రేమించాలి ఖచ్చితంగా ప్రేమించాలి భార్యను అర్ధాంగి మన సమ మన శాస్త్రం చెప్తుంది కాబట్టి తన అర్ధాంగి ఆ స్థానాన్ని మనకు మన సనాతన ధర్మం ఇచ్చింది కానీ మాతృదేవోభవ పితృదేవోభవ అని కూడా మన శాస్త్రం చెప్పింది కదా సో చేస్తే పూర్తిగా తెలుసుకోవాలి భార్యను ప్రేమించాలి భర్తను ప్రేమించాలి కానీ వాళ్ళ యొక్క తల్లిదండ్రులను కూడా మనం సేవించాలి అని మనం తెలుసుకోవాలి తల్లిదండ్రులు లేకుంటే నేను పెళ్లి చేసుకున్న భర్త నాకు ఎలా దొరికేవాడు అని అమ్మాయి కూడా తెలుసుకోవాలి కదండి నేను చక్కటి జీవితం బతుకుతున్నాను అంటే మా అమ్మ నానే లేననుకోండి నేను అసలు పుట్టేవాడినా మనం తెలుసుకోవాలి కాబట్టి ఆ తండ్రులు సేవించాలి అప్పుడు ఇద్దరు కూడా బాగా వాళ్ళ సంసార సుఖంలో రమించి ఉన్నారు ఆ తల్లిదండ్రులు ఏమో బాధపడుతున్నారు ఏంటిది అంటే పిల్లవాడు అంతా మాట్లాడడం లేదు అయ్యో బాధ వాడిద్దరికి ఒకసారి ఊర్లో చూస్తే అందరు కూడా కాశీ యాత్రకు వెళ్ళిపోతున్నారు అందరు కాశీయాత్రకు వెళ్తే నాన్న మమ్మల్ని కూడా కాశీ యాత్ర తీసుకెళ్ళి మన పురాణాలు చెప్తున్నాయండి అమ్మ నాన్నకు ఒకసారి కొడుకు కాశీయాత్ర చేయించాలి కాబట్టి నాన్న ఒక్కసారి మాకు కాశీ యాత్ర తీసుకెళ్ళు అంటే సరే చూశాడు అందరు వెళ్తున్నారుగా అందరితో పాటు ఎందుకంటే అప్పుడు స్పెషల్గా వెళ్ళడం అనేది జరిగేది కాదు ఒక ఊరు వెళ్ళింది అంటే కదిలీ వెళ్ళడం ఈజీ ఇన్ ద గ్రూప్ అనమాట కాబట్టి సరే మనం కూడా వెళ్దాము అని ఏం చేశాడు తల్లితండ్రులు ముసలివాడు కదా వాళ్ళిద్దరికీ అలా ఇక్కడ ఒక దారం ఏమంటారు అది రోప్ కట్టేసి అలా వెనక ఇలా పట్టుకున్నాడు అనమాట అంటే వాళ్ళు నడవలేదు అనుకోండి ఇలా లాగేవాడు మరి భార్య ఎక్కడ భుజం పైన భార్యను భుజం మీద పెట్టుకొని ప్రియమైన భార్య వెనక మాత్రం తల్లిదండ్రులు వాళ్ళు నడవలేకుంటే ఇలా లాగేవాడు అనమాట ఇలా చేసుకుంటూ చేసుకుంటూ కాస్త ముందుకు వెళ్ళం కానీ అక్కడ ఊరు వాళ్ళందరూ దూరం వెళ్ళిపోయినట్టు కనిపించేసి ఏం చేయాలి ఘోర అరణ్యము అనేసి ఆ అరణ్యంలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు చెట్టు కింద కూర్చొని అయ్యో మనం దార తప్పిపోయామని ఇప్పుడు ఎలాగా అని అలాగ కూర్చొని ఉంటే అక్కడ పక్కన ఒక ఆశ్రమం కనిపించింది ఒక కౌశిక ముని అని ఒక ముని ఆశ్రమం చూసి సరే వెళ్ళి అడుగుదాంలే మనకేదో మార్గం చెప్తారు కదా అని వెళ్ళి చూస్తే ఆ ఆశ్రమం బయట సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చూశాడు అంటే ఆశ్రమం బయట చాలా అందంగా ఉన్న దివ్య కన్నాడనమాట జస్ట్ అందం కాదు వాళ్ళలో ఏదో దివ్యత ఉంది డివినిటీ ఉంది అలాంటి ముగ్గురు నలుగురు ఆడపిల్లలు అంతా కూడా నీళ్లు చల్లుతున్నారు ముగ్గులు వేస్తున్నారు ఒకరేమో పూలు తెంపుకొని వస్తున్నారు ఒకరు నీళ్లు పడుతున్నారు తీరా చూస్తే ఏదో చిన్న గుడిసె అదేం పెద్ద రాజు ఆశ్రయం కూడా కాదు ఏదో రాజకన్యలు ఉన్నారు అనుకోవడానికి కూడా లేదు ఇదేంటిది ఒక మామూలు ఋషి ఇంటి బయట ఇంత దివ్య కన్నలు ఏం చేస్తున్నారు అని చూశాడు లోపలికి వెళ్ళి చూస్తే ఆయనకు అవసరమైన వస్తువులన్నీ కూడా వాళ్ళు పెడుతున్నారు అలా చూసేసరికి వెళ్ళి ముని అడిగాడు స్వామి ఇలా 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 జరిగింది మేము దారి తప్పిపోయాము అనుకోకుండా చూస్తే మీ ఆశ్రమం కనిపించింది మరి మిమ్మల్ని అడగాల అని ఎక్కడికి వస్తే ఈ మీ ఇంటి బయట ఇంత దిగ్రికారు అసలు వాళ్ళు ఎవరు స్వామి ఖచ్చితంగా వాళ్ళు మనుషులైతే కారు ఎవరు వాళ్ళు అని చెప్పేసరికి స్వామివారు నవ్వి వాళ్ళు ఆడవాళ్ళు కాదు నాన్న ఆడవాళ్ళుగా కనిపిస్తారు ఒకసారి కొంతమంది కానీ వాళ్ళ ఆడవాళ్ళు కాదు ఎవరు అంటే సాక్షాత్తు గంగా సరస్వతి కావేరి గోదావరి ఆ నదులు రూపాన్ని ధరించి వచ్చి ఇలా సేవ చేస్తుంటారు నాయన అని చెప్పారు అవునా మరి ఎలా పిలిచారు మీరు అది అంటే ఏమన్నా సాధన చేశారా ఎలా పొందారు మీరు అంటే ఏమీ లేదు నాయన నేను ఒకటే పనిచేస్తా నేను రోజు మా ముసలి ముసలి వాళ్ళుగా ఆయన మా అమ్మ నాన్న సేవ చేస్తు ఏ ఆశ్రమానికి వెళ్ళలేదు ఏ తీర్థస్థానానికి వెళ్ళలేదు ఎందుకు అంటే మా అమ్మ నాన్న మా అమ్మ నాన్నకు సేవ చేసి ఇంకో పుత్రుడు లేడు కదా మరి నేనే సేవ చేసుకోవాలి కదా అన్ని తీర్థాలు వాళ్ళ చరణాల్లోనే ఉన్నాయి మరి వాళ్ళను సేవించకుండా నేను ఏదో తీర్థాలకు వెళ్ళాను అనుకోండి ఏం లాభము అని నేను అన్నీ వదిలేసి మా అమ్మ నాన్న సేవ చేస్తుంటే ఒకరోజు వాళ్లే వచ్చి నాయనా నువ్వు ఇంత సేవ చేస్తున్నావు తల్లిదండ్రులకు మేము దాసులం అయిపోతాము అని నీకు కావాల్సినవన్నీ మేము ఇస్తాము అని నాకు అవసరమైన ప్రతి ఒక్క పని ఈ అమ్మలందరూ కూడా నా కోసం చేసి పెడుతూ ఉంటారు నేను చేసిన గొప్ప సాధన ఏమీ లేదు ఒక్కటే నేను మా అమ్మ నాన్న సేవ చేస్తున్నారు అన్నారు అది వినంగానే ఆ పుండుకుడిలో ఒక మార్పు కనిపించింది మారిపోయాడు చూడండి ఇప్పుడు మనం ప్రవచనం విన్న తర్వాత చాలా సార్లు ఒకటే కథ విన్న తర్వాత కూడా ఒక్కొక్కసారి ఒక పదము ఒక గురువు చేత విన్న తర్వాత జీవితం మారిపోతుంది అదే అదే కదా మీరు విని చూడండి కానీ ఎప్పుడు ఎవరి జీవితం మారుతుందో తెలియదు కాబట్టి గురువులు అంట ఎప్పుడు వినాలి ఎప్పుడు వినాలి భాగవతం విన్నాం కదా అయిపోయింది కాదు మరీ మరీ వినాలి ఎందుకు అంటే ఎప్పుడు మన జీవితంలో ఆ సరస్వతి కృప అయి మన జీవితంలో ఆ బుద్ధి మారుతుందో మనకు తెలియదు మీరు అన్నమాచార్య స్టోరీ చూసారు కదండి ఒక మామూలు మనిషి పరమాచార్యగా ఎలా మారిపోయారు ఒక సత్సంగం ఒక చూపు ఒక మాట కదండి ఒక ఋషి యొక్క భగవంతుడు ఒక రూపంలో వచ్చాడు ఒక మాట మారిపోయింది అలాగా ఎవరి ప్రవచనంలోనో లేదు అంటే ఎక్కడొక వాపో ఎక్కడొక సంకీర్తన విలువ తెలియదు కానీ మన జీవితం అనుకోండి అది మన జీవితం యొక్క ప్రారంభం లేదు అంటే మనిషి జీవితం ఎలా ఉంటుంది అంటే ధనమయ్యహీన సమాన ఇప్పుడు దాదాపు అలానే ఉంది అందరం కూడా ఎలా జీవిస్తున్నారు దాదాపుగా అంటే ఏదో పుట్టామా పెరిగామో చదువుకుంటున్నాము పెద్దగయ్యాము పెళ్లి చేసుకున్నాము పెళ్లి చేసుకోవడం అంటే ఒక గొప్పతనం అన్నమాట ఒక డిగ్రీ పిల్లలు కన్నాము సెకండ్ డిగ్రీ ఇల్లు కట్టుకున్నాము దిగ్రీ అంతే మనిషి మంచిగా లేడు ఎందుకు అంటే కొన్ని సంఘటనలు మనకు చెప్తాయండి బయట వరకు నా రోడ్ మీద యాక్సిడెంట్ జరిగితే మనకు వాళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తుందా అప్పుడు వీడియోలు తీసుకుంటారు వాళ్ళు నన్ను రక్షించండి అంటే ఎడ్యుకేటెడ్ కూల్స్ అంటారు వీళ్ళు సమర్థ రామదాస్ గారు వాళ్ళు ది క్యాప్చర్ ద వీడియోస్ కానీ అక్కడ వెళ్ళి మనం సహాయం చేయాలనేది మనిషికి రాదు సో మన చుట్టూ సమాజంలో ఎన్నో ఇట్లాంటి సంఘటన జరుగుతున్నప్పటికీ కూడా మనలో ఆ ఆక్రోష రాలేదనుకోండి మన తల్లిదండ్రులు సేవ చేయాలి ప్రతి ఒక్క ఆడదాన్ని మనము ఆతృభావంలో చూడాలి ఎక్కడన్నా ఎవరైనా ఆపదల్లో ఉంటే మనం వాళ్ళని సేవించాలి అన్న భావన రాలేదనుకోండి ఆర్ నాట్ హ్యూమన్స్ అబ్సల్యూట్లీ నేను చాలా ధైర్యంగా చెప్తున్నాను ఆర్ నాట్ హ్యూమన్స్ వాట్ ఈస్ నాట్ ఇన్ భగవద్గీత భాగవతం రామాయణం అంటే నిజంగా మనం నిజంగా వెళ్ళి నేను చదివి చెప్తున్నానండి టు బీ అ గుడ్ హ్యూమన్ బీ మంచి మనిషిగా మారండి ఆ దేవుడు ఎంతమంది కనిపిస్తాడో మనకు తెలియదు కానీ మన చుట్టూ ఉన్న మనుషుల్లో మనకు ఎప్పుడైతే దేవుడు కనిపించాడో అప్పుడే మనం భక్తులుగా మారామని మనం తెలుసుకోవాలి భక్తి అంటే తిలక ధారణ కాదండి భక్తి అంటే స్తోత్రాలు కంఠస్థం ఉండడం కాదు భక్తి అంటే శ్లోకాలు కంటస్థ ఉన్నాయి మేము ఈ సాంప్రదాయం చేరుతున్నాము మేము గుడికి వెళ్తున్నాము నో హవ్ యు ట్రీట్ పీపుల్ అరౌండ్ యూ ఎస్ ట్రీట్ పీపుల్ అరౌండ్ యూ దట్ స్పీక్స్ వాట్ యు ఆర్ చాలా చదువుకున్నాను కాబట్టి నేను ఒకరిని అవమానం చేస్తున్నాను యు నో మీ సారీ ద మోస్ట్ పులిష్ పర్సన్ బికాస్ సా విద్య విముక్తయే ఈ జన్మ మృత్యు నుంచి మనల్ని విముక్తి చేయలేదనుకోండి మన విద్యా సో కాల్డ్ ఎంబీఏ డిగ్రీ డాక్టరేట్ డిగ్రీ సిఏ ఐఐటి వాట్ ఎవర్ నో మ్యాటర్ వాట్ ఇఫ్ దట్ డెన్ టీచర్స్ హ్యూమానిటీ అది ఎలా ఎడ్యుకేషన్ అవుతుందో నాకు తెలియదు ఐ సీరియస్లీ డోంట్ అండర్స్టాండ్ బికాస్ ఇప్పుడు అందరం చదువుకున్న వాళ్ళమే అని అనుకుంటున్నాం మనం కానీ ఎమోషన్లెస్ పీపుల్ అయిపోయారు అనమాట ఎమోషన్ దెర్ ఆర్ నో ఎమోషన్స్ టువర్డ్స్ ఎనీవన్ అమ్మ నాన్న బాధపడుతున్నా కూడా చాలా మందికి రావాలని ఉండదు ఆయన నిన్న అంటే నేను మనిషి బాధ చూసి నాకు అనిపించిందండి నాకు నెల అవుతుంది అమ్మ పోయింది మా నాన్న ఎలా ఉంటారు ఒకసారి అబ్బాయికి కనిపించలేదని బాధపడ్డాను రైట్ ఇక్కడ లెఫ్ట్ ఎవ్రీథింగ్ అన్నీ వదిలేసి నాన్న నీకు ఇప్పుడు అవసరం కదా నేను చిన్నగా ఉన్నప్పుడు నన్ను కని నాకు అంతా చేసే అవదనా నా నన్ను ఎత్తుకున్నావు నాకు స్కూల్ తీసుకెళ్ళావన్నీ చేసావు కదా ఇప్పుడు నీకు అవసరం ఉన్నప్పుడు నేను నీకు పనికి రాలేదనుకో నేను కొడుకుని ఎలా అవుతాను ప్రాపర్టీ తీసుకోవడానికా నీ పేరు వాడుకోవడానికి కాదు కదా ఆ ఎమోషన్ లేవనుకోండి మన మనుషులు కాదు అని మనం భావించాలి సో దట్ ఈస్ వాట్ ఇప్పుడు ఎడ్యుకేషన్ కనుక మనం చూస్తే ఈ ఎడ్యుకేషన్ మనకు డబ్బులు ఎలా సంపాదించాలని నేర్పిస్తుంది సో కాల్డ్ ఎడ్యుకేటెడ్ గ్రాడ్యుయేట్స్ని మనం యూనివర్సిటీ నుంచి మనం బయటకు వస్తున్నాం కానీ హ్యూమన్స్గా మనం బయటకు రావడం లేదు ఆ వాల్యూ ఎడ్యుకేషన్ ఎవరు ఇవ్వగలుగుతారు కదా మన గురు పరంపర మాత్రమే మనకి ఇవ్వగలుగుతాం దట్స్ అ రీజన్ ఈవెన్ టుడే ఆల్ ద పీపుల్ గో టు గురుస్ దట్స్ నీడ్ అ గురు ఆల్ నీడ్ గాడ్లీనెస్ వీ ఆల్ నీడ్ స్పిరిచువాలిటీ ఎక్కడ ఒకటి ఉంటుందండి ఎక్కడ ఒకటి ఉంటుంది ఏదో ఏదో ఉంది అది ఎప్పుడు అర్థమవుతుంది తెలుసా నాకు తెలిసి ఒక థర్టీ ఫార్టీ అయింది అనుకోండి దెన్ ఈ స్టార్ట్ రియలైజింగ్ నో లైఫ్ అంటే ఫన్ కాదు ఇంకా ఇంకేదో ఉంది ఇంకేదో ఉంది తెలుసుకోవాలనేసి సో ఆ జిజ్ఞాస మనకు గురువు దగ్గర తీసుకెళ్తుంది అప్పుడు మార్పు వస్తుంది అలాగే మార్పు వచ్చేసింది సరే సీఎం ఇప్పుడు దాకా మనం ఏం చేసామో అది ఇంపార్టెంట్ కాదండి వి ఆల్ టు మిస్టేక్స్ మై గురుజీ సీజ్ టు అరీజ్ హ్యూమన్ మనిషి తప్పు చేస్తాడు తప్పు చేసామా నో ప్రాబ్లం కానీ తప్పు తెలుసుకొని మారేవాడే మనిషి అగర్ గల్తీ రులాతీ హెతో రాహి భీ దిఖా దిఖాతీ హెయినా తో గల్తీ రులాతీ హెతో రాహ దిఖాతీ దిఖాతీహే బట్ ప్రాబ్లం ఈస్ మనం అర్థం చేసుకోవాలని తప్పు చేశాను నిజమే కదా వినాయకుడు కదా ఆ వినాయకుడిని పెట్టినప్పుడల్లా గుర్తు రావాలి మా అమ్మ నాన్న సేవనే చేయాలి అన్న భావన కలగాలి ఆ భావన కలిగి ఆ పుండుని ఇప్పుడు ఎవరైతే ఆ తల్లిదండ్రులు హింసించాడో మారిపోయాడు కాశీకి వెళ్ళలేదు ఇద్దరిని క్షమించండి కాశీకి వెళ్ళి ఇంటికి తీసుకొచ్చాడు ఎలాగా మార్యని ఇక్కడ పెట్టుకొని కాదు ఇప్పుడు అన్నాడు ఇద్దరిని సేవ చేయాలి ఇద్దరిని తీసుకొచ్చి ఒకటే పని అమ్మ నాన్న సేవ తల్లిదండ్రుల సేవ అయితే ఒక్కొక్కసారి మరీ క్రూరంగా ఉన్న మంచి మారని అనుకోండి అక్కడ కూడా దేవుడు కనిపిస్తుంది అంటే వీడే వీడేలా మారాడబ్బా అంతే కదండి ఇంకా డౌట్ రావాలన్నమాట ఇలాంటి క్రూరుడు కూడా మారుతున్నారా అనేసి సో పాండురంగడు ఏం చేశాడు అంటే మనం చూద్దాము అసలు ఇలా మారాడా ఏంటిది అనేసి అలా వచ్చి చూస్తే సేవ చేసుకుంటున్నాడు అప్పుడు పాండురంగుడు బయట నుంచి అంటున్నాడు అనమాట కుండలిక నేను మీ ఇంటికి వచ్చాను ఎవరు నువ్వు అంటే నేను విష్ణుమూర్తిని అయ్యా వైకుంఠం నుంచి వచ్చాను నేను అంటే మనం ఏం చేస్తామండి ఒక సీఏ ఎమ్మెల్యే వాళ్ళని వచ్చారు అంటే అమ్మ నువ్వు ఉండు కొంచెం పెద్దవాళ్ళు వచ్చారు అమ్మ ఇజ్ మై మై పేరెంట్స్ అది ఇంపార్టెంట్ నువ్వు ఆగ అక్కడే ఆగు ఇంకా ఆగి ఆగి నడుమున పస్తుంటే ఇలా పెట్టుకున్నాడు సో దిస్ యాక్చువల్ స్టోరీ ఇలా పెట్టుకున్నాడు ఇంకా అప్పుడు ఏం చేయాలి అప్పుడు సోఫా సెట్ లావని కదండి అలా ఇటుక వేసేసి ఇటుక మీద నుంచో పాండురంగా నేను వస్తున్నాను అన్నాడు అప్పుడు పాండురంగుడు నువ్వు వచ్చేదాకా నేను వెళ్ళను ఎక్కడికి వెళ్ళను నువ్వు రా తొందరగా నేను వేచి ఉన్నా నీకోసం అనేసరికి అలాగా ఉండిపోయాడు కుండలికుడు అంటున్నా అనమాట నేను వచ్చేదాకా ఉంటావు నగర స్వామి నువ్వు ఇక్కడే ఉండిపో నేను తప్పులు చేసినవి పది మందికి గుర్తు రావాలి ఆ తప్పు కలియుగంలో ఎవరూ చేయకూడదు కలియుగంలో కూడా మనుషులు నా కథ వినైనా వాళ్ళ తల్లిదండ్రులు సేవ చేసుకోవాలి స్వామి ఈ కథ మరి వింటారేమో నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్న భావనతో అని ఆ పుండలికుడు వేరే మార్గం నుంచి వెళ్ళిపోయాడట ఇంక మాట ఇచ్చాడు కదా అని అలాగే ఉండిపోయాడు